హలో హాయ్ ఎవ్రీవన్ అండి. వాళ్ళ రెసిపీ స్వీట్ కార్న్తో సమోసా. స్వీట్ కార్న్ తయారు చేయడానికి ఇప్పుడు గోధుమ పిండి తీసుకోవాలి. ఫస్ట్ ఒక చెంచా గోధుమ రవ్వ వేసుకోవాలి. ఒక చెంచా కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి, క్రిస్పీగా వస్తాయి.
ఒక టీ స్పూన్ ఓమా అండి.
కొద్దిగా ఉప్పు. ఇలా ఒక గంట వేడి చేసుకొని ఆయిల్ పోసుకోవాలండి పిండిలో. ఇలా కలుపుకోవాలండి, ఆయిల్ వేడిగా ఉంటుంది. తర్వాత వాటర్ వేసి కలపాలి. ఇలా ఆయిల్ మొత్తం కలిసేలా చేతితో కలుపుకోవాలి పిండి. ఇలా రావాలండి పిండి ముద్దలాగా. అయ్యాక వాటర్ వేసి కలపాలి. కొంచెం కొంచెం వాటర్ వేసి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా తడుపుకోవాలండి. ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి, నానుతుంది. కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఇలా ఉల్లిగడ్డలు చిన్న చిన్న కట్ చేసి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఉల్లిగడ్డ మగ్గాక కార్న్స్ వేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ రెడీ అయినట్టు సమోసాకి. చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి. చేసి పొడి పిండి వేసుకొని చపాతీలాగా తాల్చాలి. ఇలా పల్చగా తాల్చుకోవాలండి. తాల్చుకున్నాక కాల్చుకున్నాక పెనం పైన లైట్గా కాల్చుకోవాలండి. ఈ విధంగా ఉండాలి కాల్చుకుంటే. ఇంకొక సైడ్ తిప్పి అలా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చి ప్లేట్లో అన్నీ రెడీ పెట్టుకోవాలండి. ఇలా కాల్చుకున్నాక ఇప్పుడు చెక్కపై వేసుకొని ఇలా ఈక్వల్గా సమోసా షేప్ వచ్చేటట్టుగా ఎడ్జెస్ కట్ చేయాలండి. ఎడ్జెస్ కట్ చేసినాక ఇట్లా స్క్వేర్ షేప్ వస్తుందండి. స్క్వేర్ షేప్ వచ్చాక ఇప్పుడు మళ్ళీ మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి పొడవుగా. అలా మూడు పీసెస్ అవుతాయండి. కొద్దిగా గిన్నెలో కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలండి, ఇది గమ్ములాగా వాడుకోవడానికి. ఇలా మనం కట్ చేసి రెడీ పెట్టుకున్న పీసులు ఇలా ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేసి ఇప్పుడు మనం స్టఫ్ రెడీ చేసుకున్నాం కదండి కార్న్స్ది, ఆ కార్న్స్ స్టఫ్ ఇలా స్పూన్తో వేసుకోవాలి. సరిపడా చూసి వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ పిండి ఉన్నది కదా, ఆ పిండిని ఇలా అప్లై చేసి ఇలా క్లోజ్ చేసేయాలండి. ఇప్పుడు సమోసా ఈ విధంగా ఫోల్డింగ్ అయిపోతుంది. అన్నీ ఇలాగే రెడీ చేసుకోవాలి. ఇలా సమోసాలు ఒక్కొక్కటి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. తిప్పుకోవాలండి కాలాక.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. స్వీట్ కార్న్ సమోసా రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.